విభజన సమస్యల కోసం రెండు కమిటీలు ఏర్పాటు చేసి మూడంచెల్లో సమస్యలు పరిష్కరించాలని తెలుగు రాష్ట్రాల సీఎంల సమావేశంలో నిర్ణయించారు రెండు వారాల్లో ఇరు రాష్ట్రాల సీఎస్ల నేతృత్వంలో ముగ్గురు సభ్యుల ఉన్నతస్థాయి అధికారుల కమిటీని నియమించనున్నారు అధికారుల కమిటీ పరిష్కరించలేని సమస్యల పరిష్కారానికి మంత్రుల కమిటీ ఏర్పాటు కానుంది మంత్రుల కమిటీ సైతం పరిష్కరించలేని అంశాలపై సీఎంలు చర్చించి నిర్ణయం తీసుకుంటారు మాదక ద్రవ్యాలు సైబర్ నేరాలపై రెండు రాష్టాలు ఉమ్మడిగా పోరాటం చేయాలని ముఖ్యమంత్రులు నిర్ణయించారు ఉమ్మడి ఏపీ విభజన తర్వాత పదేళ్లుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్చలు జరిపారు చంద్రబాబు రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు అధికారుల బృందం సుమారు రెండు పాటు సుదీర్ఘంగా చర్చించింది సంప్రదింపుల కోసం ప్రజాభవన్కు వెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబును తెలంగాణ ప్రభుత్వం సాదరంగా ఆహ్వానించింది ఆ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా వెళ్లి చంద్రబాబుకు పుష్పగుచ్చమిచ్చి ఆత్మీయంగా పలకరించి స్వాగతం పలికారు తెలంగాణ మంత్రులు చంద్రబాబును సాదరంగా స్వాగతించారు అనంతరం లోపలికి తోడ్కొని వెళ్లారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబుకు శాలువా కప్పి కాలోజీ నారాయణరావు రచించిన నాగడవ పుస్తకాన్ని బహుకరించారు రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్కకు చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామి ఫోటోలను బహూకరించారు భేటీలో ఏపీ తరపున ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రులు సత్యప్రసాద్ జనార్దన్ రెడ్డి కందుల దుర్గేష్ సీఎస్ కుమార్ ప్రసాద్ పలువురు అధికారులు తెలంగాణ తరపున ఆ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులు శ్రీధర్ బాబు పొన్నం ప్రభాకర్ సీఎస్ శాంతికుమారి పాల్గొన్నారు ఇద్దరు సీఎస్లు ఆయా రాష్ట్రాల ఎజెండాలు చదివి వినిపించారు పదేళ్లుగా పెండింగ్ లో ఉన్న సమస్యలన్నీ వెంటనే పరిష్కరించే అవకాశం లేనందున మూడంచల్లో పరిష్కరించుకోవాలని సీఎంలు నిర్ణయించారు ఈ క్రమంలో ఇద్దరు ముఖ్యమంత్రులు వారీగా చొరవ తీసుకుని న్యాయపరమైన చిక్కులపై చర్చించారు అధికారులకు పలు సలహాలు సూచనలు ఇచ్చారు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలపై తమ పరిధిలో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యవహరించాలని ఏకాభిప్రాయానికి వచ్చారు అధికారులు తొలుత విభజన చట్టంలోని తొమ్మిది పదవ షెడ్యూళ్లలో ఉన్న సంస్థల ఆస్తుల విభజన ఏపీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ అంశం విద్యుత్ సంస్థలకు చెల్లించాల్సిన బకాయిలు పదిహేను ఎయిడెడ్ ప్రాజెక్టుల రుణ పంపకాలు రెండు రాష్ట్రాల స్థానికత కలిగిన ఉద్యోగుల మార్పిడికి సంబంధించిన అంశాలను వివరించారు ఆయా అంశాలపై ఇద్దరు సీఎంలు తమ అభిప్రాయాలను తెలియజేశారు అన్నింటిపై విస్తృతంగా చర్చించి ఏకాభిప్రాయానికి రావాలని సూచించారు సీఎస్ లు మంత్రుల కమిటీ పరిధిలో పరిష్కారం దొరకని వాటిపై తమ స్థాయిలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు బేషజాలు పంతాలకు వెళ్లకుండా ఆలోచిస్తే కొన్ని సమస్యలు అధికారులే పరిష్కరించగలరన్నారు సుదీర్ఘ ఉద్యమంతో ఏర్పాటైన తెలంగాణ ప్రజల భావోద్వేగాలకు అనుగుణంగా వెళ్లాలని రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు కృష్ణా జలాల పంపిణీపై రెండు రాష్ట్రాలు కలిసి కేంద్రంతో మాట్లాడాలని రేవంత్ రెడ్డి ప్రతిపాదించారు కేంద్రంలో కీలకంగా ఉన్న చంద్రబాబు రెండు రాష్ట్రాల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ చూపాలని రేవంత్ రెడ్డి కోరారు సున్నితమైన రెండు రాష్ట్రాల ప్రజల మనోభావాలను గౌరవించేలా నడుచుకుందామని సీఎం చంద్రబాబు నాయుడు సూచించారు ఏపీ తెలంగాణలో సుపరిపాలన ఉన్నందున రెండు రాష్ట్రాలకు మంచి జరుగుతుందన్న చంద్రబాబు తెలంగాణ అభివృద్ధికి కూడా తనవంతు సహకారం అందిస్తానని భరోసా ఇచ్చారు విభజన సమస్యల పరిష్కారానికి రెండు వారాల్లో ఇరు రాష్ట్రాల సీఎస్లు ఒక్కో రాష్ట్రం నుంచి ముగ్గురు అధికారులతో కమిటీ ఏర్పాటు చేయనున్నారు కమిటీల ఏర్పాటుకు వెంటనే చర్యలు తీసుకోవాలని సీఎస్లను సీఎంలు ఆదేశించారు ముఖ్యమంత్రులతో సహా ప్రతినిధి చర్చించిన తర్వాత ఒక నిర్ణయం రావటం జరిగింది ఆ ఏంటంటే వీటి పరిష్కార మార్గాలు చూడటానికి ముందుగా ఉన్నత స్థాయి అధికారులతో కూడినటువంటి ఒక కమిటీని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో అంటే చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారితో సహా ఈచ్ స్టేట్కి కి త్రీ మెంబర్స్ కలిపి ఒక కమిటీని వేసి ఒక రెండు వారాల లోపల సమావేశమై సాధ్యమైనంత వరకు వాళ్ల స్థాయిలో పరిష్కారానికి వచ్చేటువంటి అంశాలని చర్చించి పరిష్కార మార్గాన్ని ఎత్తడం కోసం ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది ఈ ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానిటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాల సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని ఆ కమిటీలో పరిష్కార మార్గం కోసం వాళ్ళు సమావేశాలు పెట్టుకొని కొన్ని మార్గాలు చూడాలి రాష్ట్ర స్థాయి మంత్రుల కమిటీలో పరిష్కారం అయ్యేటువంటి అంశాలని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల స్థాయిలో అంగీకరించడం ఒకవేళ అక్కడ కూడా పరిష్కారం కానటువంటి మార్గాలు ఏమైనా ఉంటే ఆ అంశాలుంటే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ప్రాథమికంగా ఈనాటి సమావేశంలో తీసుకున్నటువంటి నేనే ఈ అంశాలన్నింటినీ చర్చించడానికే వే ఫార్వర్డ్ కోసం ఈ కమిటీలు వేసాం అన్ని అంశాలు ఈ కమిటీల్లో చర్చించిన తర్వాత ఫైనల్ గా సీఎం స్థాయి కమిటీలోకి వస్తాయి మాదక ద్రవ్యాలు సైబర్ నేరాలపై ఉమ్మడి పోరాటం చేయాలని తెలుగు రాష్టాల ముఖ్యమంత్రులు నిర్ణయించారు డ్రగ్స్ మహమ్మారి యువతకు శాపంగా మారిందని రేవంత్ రెడ్డి అన్నారు ఇరు రాష్ట్రాలను మాదక ద్రవ్యాల రహితంగా మార్చాల్సిన అవసరం ఉందనగా చంద్రబాబు కూడా అంగీకరించారు డ్రగ్స్ సైబర్ పై పోరాటానికి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు వివరించిన రేవంత్ రెడ్డి ఏపీ కూడా కలిసి రావాలని కోరగా చంద్రబాబు సమ్మతించారు రెండు రాష్టాల అదనపు డీజీ స్థాయి అధికారులతో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి ఉమ్మడి పోరాటం చేయాలని నిర్ణయించినట్లు భటి విక్రమార్క తెలిపారు ఈ సైబర్ క్రైమ్స్ నుంచి కూడా ఈ డ్రగ్స్ నుంచి కూడా రాష్ట్రాన్ని కాపాడాలని ఉద్దేశంతో ముందుకు తీసుకొని పోతున్నటువంటి ఈ ప్రక్రియలో రెండు రాష్ట్రాలు కూడా కలిసి ఒక కోఆర్డినేషన్ కమిటీ ద్వారా చేయగలిగితే ఇంకా పకడ్బందీగా వీటిని నియంత్రించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అంటే రవాణా అనేది దొరుకుతున్నటువంటి డ్రగ్స్ రకరకాల బోర్డర్స్ నుంచి వస్తూ ఉన్నాయి కాబట్టి వీటిని నియంత్రించడానికి అడిషనల్ డీజీ స్థాయిలో యాంటీ నార్కోటిక్స్ బ్యూరో స్థాయిలో ఎవరినైతే చీఫ్ గా మనం నియమించామో ఆ అధికారి స్థాయిలో ఇక్కడి నుంచి అదే స్థాయి అధిక ఉన్నటువంటి ఆ రాష్ట్రం నుంచి ఉన్న అధికారితో ఇద్దరు కోఆర్డినేషన్తో ఈ అంశాలపైన పెద్ద ఎత్తున యుద్ధం చేసి ఈ ప్రమాదం నుంచి మహమ్మారి నుంచి రెండు రాష్ట్రాలను కాపాడుకోవటం కోసం ముందుకు పోవాలని ఒక విధాన నిర్ణయం కూడా చేయటం జరిగింది ఏపీలో ఇప్పటికే డ్రగ్స్ ను ఉక్కుపాదంతో అణచివేయాలనే ఉద్దేశంతో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశామని ఇరు రాష్ట్రాల అడిషనల్ డీజీ స్థాయి అధికారులు పర్యవేక్షిస్తారని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు తెలుగు వారు లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు కాబట్టి ఒక ప్రోయాక్టివ్ వేగా లెటర్ పంపించడం ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి సమావేశంలో అన్ని కూడా చర్చించి కులంకులు తీసుకుని ఎవరైతే మంత్రివర్యులు ఉన్నారో అధికారిని అధికారులు ఎవరైతే ఉన్నారో అందరి కూడా సలహాలు సూచనలు తీసుకుని డిస్కస్ చేసి అందరి యొక్క భావోద్యోగాలన్నీ కూడా పరిమళం తీసుకుని మనం కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఒక లక్ష్యంతో సానుకూలంగా సత్వరంగా పరిష్కరించాలని లక్ష్యంతోనే ఈ యొక్క ఆఫీసర్స్ కమిటీ ఏర్పాటు చేయడం గాని దాని తర్వాత మినిస్టర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ముఖ్యమంత్రులు కూడా ఫ్రీక్వెంట్ గా అని చెప్పి ఒక ఆలోచన ముందు రావడం నిజంగా చాలా ఆనందదాయకం డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని చెప్పేసి తపలతో పనిచేస్తూ ఉన్నారు దాని మీద కూడా సుదీర్ఘంగా చర్చించి ఏదైతే అక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సబ్ కమిటీ మేము వేసుకోవడం జరిగింది ఆరుగురు మంత్రులతో అక్కడ ఉత్పత్తి ఇక్కడ ఎక్కువగా వస్తుందని చెప్పేసి గవర్ ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా కన్సర్న్గా ఉన్నారు కాబట్టి ఒక జాయింట్గా ఒక ఇద్దరు అధికారులు డి అడిషనల్ డీజీపీ స్థాయి అధికారులను వేయటం డ్రగ్స్ని పూర్తిగా అరికట్టి తెలుగు జాతిని కాపాడని లక్ష్యంతో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఆరు గ్యారెంటీలకు ఎంత ఖర్చవుతుందని తెలంగాణ సీఎస్ తెలుసుకున్నారు మూసి అభివృద్ది ప్రాజెక్టు వివరాలు తెలుసుకున్న చంద్రబాబు నిధుల సమీకరణ ఎలా చేస్తున్నారని రేవంత్ రెడ్డి నుంచి ఆరా తీశారు ఏపీలో కలిపిన ఐదు గ్రామ పంచాయతీలను తమకు తిరిగివ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కోరారు కేంద్ర ప్రభుత్వ అనుమతి తప్పదని ఏపీ అధికారులు చెప్పారు హైదరాబాద్ లోని కొన్ని భవనాలు కావాలని ఏపీ అధికారులు కోరగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నిరాకరించినట్లు తెలిసింది తెలంగాణ అవసరాల దృష్ట్యా హైదరాబాద్ లో స్థిరాస్తులు ఇచ్చే పరిస్థితి లేదని ఏపీ ప్రభుత్వం తరఫున దరఖాస్తు చేసుకుంటే స్థలం కేటాయిస్తామని చెప్పినట్లు తెలిసింది అందులో ఢిల్లీలోని ఏపీ భవన్ తరహాలో భవనాలు నిర్మించుకోవాలని రేవంత్ రెడ్డి సూచించినట్లు సమాచారం